Nellore నగరం రంగనాయకులపేట బర్మాషల్గుంటలో శుక్రవారం భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో సుమారు పదమూడు పూరు గుడిసెలు అగ్నికి దగ్ధం కావడంతో పాటు ఆ మంటల్లో ఓ దివ్యాంగ మహిళ సజీవ దహనమైంది. అప్పటికప్పుడు రాష్ట్ర మంత్రి Nellore city M L A doctor Ponguru Narayana స్పందించి కలెక్టర్, జేసీ, కమిషనర్, ఫైర్ అధికారుల్ని అప్రమత్తం చేశారు. ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకి అండగా నిలవాలని ఆదేశించారు. అదేవిధంగా తన సొంత నిధులను టీడీపీ జిల్లా అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ ముప్పాల విజేతల ద్వారా బాధిత కుటుంబాలకు అందజేశారు. మృతి చెందిన నాగలక్ష్మి కుటుంబానికి యాభై వేలు, ఒక్కో కుటుంబానికి పదిహేను వేలు వంతున ఆర్థిక సహాయం చేశారు.
ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎక్స్గ్రేషియాయే కాకుండా మంత్రి నారాయణ గారు తన సొంత నిధులతో ప్రతి ఇంటికి పదిహేను వేల రూపాయలు చొప్పున, అదేవిధంగా ఆ నాగలక్ష్మి ఎవరైతే అమ్మాయి చనిపోయిందో వాళ్ళ కుటుంబానికి ఒక ముప్పై వేల రూపాయలు.
ఈ క్రమంలో శుక్రవారం మంత్రి నారాయణ నెల్లూరుకి విచ్చేశారు. అగ్ని ప్రమాదం జరిగిన బర్మాషల్గుంట ప్రాంతానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు Sheikh Abdul Aziz, collector M Harinarayan, commissioner Vikas Marmat, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మైనారిటీ నేత ఇక్బాల్, టీడీపీ నేతలు, ముఖ్య నాయకులతో కలిసి ఆయన చేరుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును ఆయన బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలిని చూసిన నారాయణ చలించిపోయారు. తమ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, బాధితులెవ్వరూ అధైర్యపడవద్దని వారికి భరోసా కల్పించారు. అనంతరం మంత్రి డాక్టర్ ponguru narayana మీడియాతో మాట్లాడారు. అగ్ని ప్రమాదం ఘటన చాలా దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంలో పద్నాలుగు నివాసాలు దగ్ధం కావడం, ఓ వికలాంగ మహిళ సజీవ దహనం కావడం కలిచివేసిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో నేను అమరావతి పర్యటనలో చంద్రబాబుతో కలిసి ఉన్నానని, అందువల్లే రాకపోయానన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లానన్నారు. వెంటనే ఆయన స్పందించి బాధిత కుటుంబానికి ఒక లక్ష ఆర్థిక సహాయం చేయమని చెప్పారన్నారు. అదేవిధంగా వెంటనే కలెక్టర్ సంబంధిత అధికారులతో మాట్లాడి ఇల్లు కాలిపోయిన బాధితులందరికీ ఇల్లు కూడా ఏర్పాటు చేయాలన్నారు.
ఘటన చాలా దురదృష్టకరం. మొత్తం పదిహేను ఇళ్ళు మొత్తం యాక్చువల్గా నిన్న కంప్లీట్గా కాలి బూడిద అయిపోయినాయి. అది ఎలా జరిగిందనేది ఎంక్వైరీ చేయమని కూడా యాక్చువల్గా కలెక్టర్ గారికి చెప్పాను. వారు దాని మీద యాక్చువల్గా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు. వెంటనే మాజీ మేయర్ అజీజ్ గారికి, రూప్ గారితో మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా తలా ఒక పదిహేను వేలు ఇవ్వండి, ఎందుకంటే మొత్తం అన్నీ కాలి బూడిదైపోయినాయి, వాళ్ళకేమీ మిగల్లా. ఫస్ట్ ఒక పదిహేను వేలు ఇవ్వండి అని నేను పంపించాను. ఎవరైతే చనిపోయారో వాళ్ళని కర్మలై చేసుకోవటం కోసంగా వాళ్ళకైతే ఒక యాభై వేలు పంపించాను నిన్న.
అది అంటే ఇమీడియట్, అంటే ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కాలిపోయినా ఎక్కడ ఉండాలి, ఎక్కడో దగ్గర ఉండాలా, ఏదైనా గుడ్డలు కొనుక్కోవాలి, అందుకని చేసాము. ఇంతలోకే కలెక్టర్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉండటానికి వసతి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి, అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీలోనే మాట్లాడా, ఇలా చెప్పాను, మొత్తం ఇలా అయిపోయింది సార్, వాళ్ళకి మనం సహాయం చేస్తే బాగుంటుంది, వెంటనే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు ఇవ్వమని వారు చెప్పడం జరిగింది. వెంటనే అప్పటికప్పుడు వెంటనే చెప్పడం, కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించారు, పంపిస్తే ఇవ్వటం జరిగింది.
అయితే ఒక నెల వ్యవధిలోని బాధితులకి ఇల్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తాత్కాలికంగా బాధితులకి టిడ్కో గృహాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ విషయాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెప్పడంతో ఆయన వెంటనే నా తరపున కూడా బాధిత కుటుంబాలకి పదిహేను వేలు వంతున ఇవ్వమని చెప్పారన్నారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా విజయవాడలో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడా. నేను నిన్న ఒక పదిహేను వేలు పంపించానంటే నేను కూడా మరొక పదిహేను వేలు ప్రతి ఒక్కరికి పంపిస్తాను నారాయణ, వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ ద్వారా పంపించారు. సో ఆ లక్ష రూపాయలు ప్లస్ ఆ పదిహేను వేలు ఈరోజు వాళ్ళకి చేర్చడం అయింది. అది కాకుండా కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్న ఎనిమిది వేల రూపాయలను ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. సో ఒక్కొక్కరికి లక్ష ముప్పై ఎనిమిది వేలు యాక్చువల్గా ఇచ్చాము. వాళ్ళకి ఇల్లు కూడా యాక్చువల్గా ఏదైతే అలాట్ చేస్తున్నాయో ఆ ఇల్లు పూర్తి కావాల్సింది. అయితే కమిషనర్ గారు వీలైనంత వరకు వన్ మంత్ లోపల, కొన్ని ఇళ్ళు వన్ మంత్ కావచ్చు, కొందరికి వచ్చి ఇరవై రోజులు కావచ్చు, కొందరికి వచ్చి పది రోజులు కావచ్చు, ఆ విధంగా వీలైన తొందరలో వార్ ఫుటింగ్ మీద ఆ ఇల్లు కంప్లీట్ చేస్తామన్నారు. అప్పుడు దాకా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
TIDCO houses TIDCO houses.
TIDCO హౌసెస్లో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.
కొన్ని సంఘటనలు తెలియకుండా జరిగిపోతాయని, వాటిని కూడా ఎదుర్కొనేందుకు మనమంతా ధైర్యంగా ఉండాలన్నారు. అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వారిని నెల్లూరు నారాయణ వైద్యశాలలో స్పెషలిస్టు వైద్యులచే ఉచితంగా చికిత్సలు అందజేస్తున్నామని చెప్పారు. అనంతరం అగ్ని ప్రమాద బాధితులకి ఒక్కో కుటుంబానికి ప్రభుత్వం తరపున ఒక లక్ష, ఎంపీ వేమిరెడ్డి సొంత నిధులు పదిహేను వేల రూపాయల చెక్కులను నారాయణ, అజీజ్, కలెక్టర్, కమిషనర్ రూప్ కుమార్ యాదవ్లు అందజేశారు.